ఆ? పెట్టుకో. లోకేష్ గారికి పంపిస్తా ఈ వీడియో. అటు తిరుగు, అటు తిరుగు, అటు బా, నిలబడి చెప్పు.
డ్రెస్ చాలా.
మధ్యలోకి పో. ఏయ్.
N Tanujasri, ninth class. Uniform చాలా బాగుంది. బ్యాగ్ ఇంకా బాగుంది. Food, shoe shoes, notes, books అన్ని బాగున్నాయి. Thank you sir.
Lokesh Lokesh sir thanks అని చెప్పు.
ఆ పాప.
Lokesh sir, thank you sir.
ఆ పాప.
బా బా మాట్లాడు.
Srilatha, Srilatha, mid day meals.
అన్ని చెప్పండి.
నా పేరు శ్రీలత, నైన్త్ క్లాస్. ఫుడ్ బాగుంది సార్. యూనిఫామ్ కూడా బాగున్నాయి సార్. బ్యాగులు అన్ని బాగున్నాయి సార్.
ఎవరికి చెప్తున్నావు నువ్వు?
Lokesh sir sir Thank you sir.
Thank you sir.
Lokesh sir అని పేరు.
రైట్, ఇంకెవరు మాట్లాడతారు?
లోకేష్ అంతే చెప్పు, లోకేష్ లోకేష్ సార్ thanks అని చెప్పు.
నా పేరు ప్రియాంక, నైన్త్ క్లాస్. ఫుడ్ బాగుంది. యూనిఫామ్ ఇంకా చాలా బాగుంది లోకేష్ అన్న.
వెరీ గుడ్, బాగా చెప్పారు. చెప్పండి ఇంకా. నెక్స్ట్ ఎవరు? కీర్తి, చెప్పు.
బాగా గట్టి మాట్లాడు బా.
యూనిఫామ్ బాగుంది సార్. షూస్ ఇంకా బాగున్నాయి సార్. బ్యాగ్ కూడా బాగుంది సార్. షూస్ ఇంకా ఇంకా బాగున్నాయి sir. Thank you Lokesh sir.
చెప్పు, అన్ని బాగున్నాయి చెప్పు.
అందరినీ ఫుల్ కవర్ చేయి. గట్టిగా చెప్పమ్మా.
షూస్ బాగున్నాయి సార్. బట్టలు బాగున్నాయి సార్. యూనిఫామ్ కూడా బాగున్నాయి సార్.
గట్టిగా మాట్లాడాలి.
ఇప్పుడు ఈ పాప యూనిఫామ్, నీ యూనిఫామ్ వేరే ఉంది, ఏమి తేడా?
సార్, ఇంకా ఏ- ఇంకా కుట్లేదు సార్, టైలర్ కి.
కుట్టలేదు, టైలర్ కి ఇచ్చినావు.
Yes sir.
So చూసినా వాళ్ళందరివి బాగున్నాయి, దానికి దీనికి తేడా ఉంది.
ఎస్ సార్.
నిజం చెప్పు, అబద్ధం చెప్పు.
బాగుంది సార్, బాగున్నాయి సార్.
వెరీ గుడ్, పంపిస్తాను, లోకేష్ సార్ పంపిస్తాను మీ వీడియోలో.
Yes, sir.
Right, thank you. M R O గారు, ఇప్పుడు వీళ్ళకి.
Thank you.